డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు ఎమ్మెల్యే దేవవరప్రసాద్ సఖినేటిపల్లిలో స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రేషన్ వ్యవస్థలో అవినీతి అక్రమాలకు తావు లేకుండా చర్యలు తీసుకుంటోందన్నారు. కొత్త కార్డులో లబ్ధిదారులు రాష్ట్రంలో ఎక్కడైనా సులభంగా సరుకులు పొందవచ్చని తెలిపారు. అవసర సమయాల్లో ఇది అధికారిక గుర్తింపు కార్డుగా ఉపయోగపడుతుందని చెప్పారు. కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు, రేషన్ డీలర్లు పాల్గొన్నారు.
సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్లో వినో అనుకున్నాము. ఆ వారికి శాలరీ పేమెంట్స్, లోన్స్, ఈ రీపేమెంట్లు ఇంత బర్డెను సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ మీద పడింది. అలాంటిది ఒక నిర్ణయం తీసుకొని, సరైన నిర్ణయం తీసుకొని, ఎవరైతే డీలర్లు గతంలో పంపిణీ వ్యవస్థను సక్రమంగా పంపిణీ చేసేవారో వారికి మళ్ళీ తిరిగి ఇవ్వటం జరిగింది. ఈ రోజున డీలర్స్ అందరూ కూడా తప్పనిసరిగా ఈ ప్రభుత్వానికి కృతజ్ఞతలు చెప్పాల్సింది ఉంది. ఎందుకంటే ఈ సిస్టాన్ని వెనక్కి తీసుకొచ్చారు. ఈ సిస్టమ్ ఆల్మోస్ట్ లేదు అనే పరిస్థితి నుంచి మళ్ళా డీలర్ల ద్వారా పంపిణీ విధానాన్ని తీసుకురావటం జరిగింది. కూటమి ప్రభుత్వానికి ముఖ్యంగా ధన్యవాదాలు. ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మంత్రివర్యులు మనోహర్ గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఈ రోజున చూసినట్టయితే స్మార్ట్ కార్డు విధానం తీసుకొచ్చారు. కార్డులకు బదులు అది డిజిటలైజ్ చేశారు. రేషన్ ఇంతకుముందు పుస్తకం ఉండేది గతంలో, మీకు తెలుసో తెలియదో. ఆ పుస్తకం స్టేజ్ నుంచి దాంట్లో సంతకాలు వేసేవారు ఇచ్చినప్పుడల్లా నెల నెల. ఆ ఆ స్టేజ్ నుంచి కార్డులు, కార్డుల నుంచి ఇప్పుడు స్మార్ట్. ఈరోజు కార్యక్రమంలో ముఖ్యంగా.